బతుకమ్మ పండగ అంటే తెలంగాణలో జరుగుతుంది అనుకుంటారు. ఇప్పుడు మన ఏలూరులో బతుకమ్మను ఆడారు. అవిముక్తేశ్వర స్వామి దేవాలయంలో దసరా మహోత్సవాల్లో భాగంగా మూలా నక్షత్రం సరస్వతీదేవి రూపంలో అమ్మవారు దర్శనమిచ్చారు. సాయంకాలం మహిళలు బతుకమ్మలను అలంకరించి అమ్మవారికి చూపించి బతుకమ్మ ఆట ఆడి అలరించారు. రంగురంగుల పూలతో బతుకమ్మలను అలంకరించి మహిళలు తలపై పెట్టుకుని ఊరేగింపుగా దేవాలయానికి విచ్చేశారు. బతుకమ్మలను గౌరవం పూలతో బాగా అలంకరించినందుకు మూడు బతుకమ్మలకు బహుమతులను ఆలయ కమిటీ వారు ఇచ్చారు. బతుకమ్మలను గంగమ్మకు సమర్పించి హారతులిచ్చి సాగనంపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఆకుల రంగారావు, అధ్యక్షులు గోండాల దుర్గారావు, ప్రధాన కార్యదర్శి కిలాడి దుర్గారావు, కోశాధికారి యుగంధర్ ప్రసాద్ మరియు కమిటీ సభ్యులు శేషపల్లి సోమేశ్వరరావు, సామంతుల లక్ష్మణ్ కుమార్, బౌరోతు బాలాజీ, పిన్నింటి మహేష్, సరిది రాజేష్, సంపంగి వెంకటేశ్వరరావు, ఆర్నేపల్లి విజయ, గుదే రామారావు తదితరులు పాల్గొన్నారు.
రావాలి ఏమంటే కాదు కాసేపట్లో ప్రోగ్రామ్
రామ రామానంది ఉయ్యాలో రాఘవెత్త బ్రహ్మదేవ ఉయ్యాలో హరియన్న వారికి ఉయ్యాలో ఆపదల ఉయ్యాలో చెత్తరా.
చుట్టూరు పేర్చాలి. ఎవరు ఏ డైరెక్షన్ లో పెడితే ఆ డైరెక్షన్ లో పెట్టద్దు. చుట్టూ ఆడడానికి కూడా మీకు ప్లేస్ ఉండాలి. వెనక్కి పంపించండి అమ్మా, కొంచెం వెనక్కి వెళ్ళండి తల్లి, ఎందుకంటే మీకోసం మీ ఓన్లీ ట్వంటీ
ఇన్స్టాగ్రామ్ ఈవిడే అనమాట.
హారతులు ఉంటాయండి ఇప్పుడు.
నిమజ్జనం చేసే కార్యక్రమాలు ఎంతో భక్తి.
ఓం నమః శివాయ. మన శ్రీ అవిముక్తేశ్వర స్వామి వారి దేవాలయంలో ఎంతో వైభవంగా దేవీ శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా చేసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఈ యొక్క రోజు మూలానక్షత్ర సందర్భంగా మన అవిముక్తేశ్వర స్వామి వారి దేవాలయంలో శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారు భక్తులందరికీ కూడా సరస్వతీదేవి రూపాలందరికీ కూడా దర్శనమిస్తూ ఉన్నారు. ఆ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని ఏలూరులో మొట్టమొదటిసారిగా మన దేవాలయం వద్ద బతుకమ్మ సంబరాలు అనే కార్యక్రమం ప్రారంభిద్దామని చెప్పి కమిటీ సభ్యులందరూ కూర్చొని ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కమిటీ సభ్యులకి అధ్యక్షులు గుండాల దుర్గారావు గారు, కిలాడి దుర్గారావు గారు, ఆకుల రంగారావు గారు, తదితర కూడా తదితర యుగేంద్ర ప్రసాద్ గారు, మిగతా కమిటీ సభ్యులందరూ కూడా ఎప్పుడూ కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిరంతరం చేస్తూ ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా చేద్దామని నిర్ణయించుకోవడం, దీంతోపాటు భక్తులందరూ కూడా మాకు సహకరించడం, కావున ఈ యొక్క కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేసుకోవడం జరిగింది. కావున యాభై మంది భక్తులందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఎంత వైభవంగా చేసుకుంటూ కూడా ఈ యొక్క అమ్మవారికి ఇదే విధంగా ఆ యొక్క స్వామివారికి మరియు ఆ అన్నపూర్ణ సమేత అవిముక్తేశ్వర స్వామివారి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా విడవకుండా ఇట్టి కార్యక్రమాలన్నీ కూడా అందరు భక్తులు సహాయ సహకారాలతో, కమిటీ సభ్యుల సహాయక సహకారాలతో ఇట్టి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కావున ఇంకా యాభై మంది భక్తులందరూ కూడా ఇట్టి దేవాలయాన్ని దర్శించుకొని ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.